హలో అండి, అందరికీ నమస్తే. అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని నాదర్గుల్లో నాదర్గుల్లో ఉన్నటువంటి స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్కి బ్యాక్ సైడ్లో ఉన్నటువంటి ధరణి అనే వెంచర్లో మనకి నూట ఇరవై గజాల ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి రావడం జరిగింది. సో ఈ వీడియోలో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి విషయాలు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ సేల్ చేయాలనుకుంటే మాకు సంప్రదించండి. మేము చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ అనేది చేస్తాము. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇక ప్రాపర్టీ విషయానికి వస్తే మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి నూట ఇరవై గజాలు మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందన్నమాట. మనకి ఇంటి ముందున్న రోడ్ వచ్చేసరికి ముప్పై ఫీట్ల రోడ్డు చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి ముప్పై ఫీట్ల road. So L R S full paid, G plus one permission తోటి మనకి కన్స్ట్రక్షన్ అనేది చేయబడింది. డైమెన్షన్ వచ్చేసరికి ఇరవై రెండు నలభై ఎనిమిదిన్నర వస్తుంది. రోడ్ ఫేసింగ్ వచ్చేసరికి ఇరవై రెండు, పొడవు వచ్చేసరికి నలభై ఎనిమిదిన్నర వస్తుంది అనమాట. టోటల్గా నూట ఇరవై గజాలు వస్తుంది. సో మనకి ఇక్కడ వచ్చేసరికి ఎలక్ట్రిసిటీ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ అనేది ఉంటుందన్నమాట. ర్యాంప్ మనకి రోడ్ నుంచి చాలా హైట్లో ఇవ్వడం జరిగింది. మనకి గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. గేట్లు కూడా చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ గేట్స్ అనేది మనకి యూజ్ చేయడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి కార్ పార్కింగ్. ఇది పార్కింగ్ ఏరియా కూడా చాలా స్పేసియస్గా ఉందన్నమాట. పెద్ద కారు, ఒక రెండు మూడు బైక్స్ పార్క్ చేసుకునే విధంగా మనకి చాలా స్పేసియస్గా ఇవ్వడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసరికి ఇది నార్త్ సైడ్ అవుతుంది. మనకు ప్రాపర్టీ వచ్చేసరికి వెస్ట్ సైడ్ ఉంటుంది. సో ఏదైతే ఈ గల్లీ అయితే ఉంటుందో మనకి నార్త్ సైడ్ అవుతుంది. ఇది రెండున్నర ఫీట్ల సెట్ బ్యాక్ అన్నమాట. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసరికి స్టెప్స్ ఇక్కడ వచ్చేసరికి స్టెప్స్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. స్టెప్స్ కూడా మనకి ఆ గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. అలాగే మెట్ల కింద బాత్రూమ్ అనేది కూడా ప్రొవైడ్ చేసిర్రు. బాత్రూమ్ ముందు మనకి వాష్ ఏరియా ఇచ్చిర్రు అనమాట. వాషింగ్ మిషన్ పెట్టుకునే విధంగా మనకు ప్రొవిజన్ కూడా ఇచ్చిర్రు. సో చూసుకోవచ్చు, మనకి వాష్ ఏరియాలో మనకి టైల్స్ తోటి మనకి ప్రొవైడ్ చేసిర్రు అనమాట. అదేవిధంగా మనకి పార్కింగ్లో ఫ్లోరింగ్ వచ్చేసరికి బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి వైట్ కలర్ పట్టీలతో మనకి విశాలంగా అనేది ఇవ్వడం జరిగింది. అలాగే పైన మనకి పీవీసీ సీలింగ్ తోటి ఫాల్ సీలింగ్ కూడా మనకి డిజైన్ చేయడం జరిగిందనమాట. చూసుకోవచ్చు, మనకి పార్కింగ్లో మనకి టూ బై ఫోర్ సైజ్ తోటి మనకు టైల్స్ తోటి మనకి ఇచ్చారనమాట. మధ్యలో మనకి గోల్డ్ కలర్ పట్టి తోటి మనకి డిజైన్ చేయడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి మనకి మెయిన్ డోరు. మెయిన్ డోర్ కూడా మనకి ఇండియన్ టేక్వుడ్ తోటి తయారు చేయడం జరిగింది. చాలా క్వాలిటీగా ఉందన్నమాట. మంచి పాలిష్ తోటి మంచిగా డిజైన్ చేయడం జరిగింది.
సో ఇది వచ్చేసరికి మనకి హాల్ అన్నమాట. హాల్ కూడా మనకి విశాలంగా అనేది ఇచ్చారు. మనకి వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో విత్ మెష్ తోటి మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే మనకి టీవీ యూనిట్ అనేది ఇక్కడ వస్తుంది. టీవీ యూనిట్ అనేది మనం ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ప్రొవిజన్ ఇది. నాకు లెఫ్ట్ సైడ్లో మాస్టర్ బెడ్రూమ్, మనకి రైట్ సైడ్లో వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ వచ్చేసరికి మనకి కామన్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసారు అనమాట. కామన్ బాత్రూమ్ వచ్చేసరికి ఇండియన్ స్టైల్లో ఉంటుంది. కామన్ బాత్రూంలో మనకి టైల్స్ వచ్చేసరికి క్వాలిటీ టైల్స్ అనేది మెయింటైన్ చేయడం జరిగిందనమాట. దీంట్లో కూడా గీజర్ పర్పస్ మనకి ప్రొవిజన్ అనేది కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి కనుక చూసుకున్నట్టయితే ఈజీగా మనకి డబల్ కాట్ మంచం పట్టేటట్టు చాలా విశాలంగా అనేది ఇచ్చారనమాట. మనకి మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి యూపీవీసీ విండో అనేది ప్రొవైడ్ చేసిర్రు వెంటిలేషన్ పర్పస్. పైన ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. ఎంటైర్ హౌస్ కూడా మనకి గ్రానైట్ తోటి ఫ్లోరింగ్ అనేది ఇవ్వడం జరిగింది. బీరో పాయింట్ అనేది ఇచ్చారనమాట. అలాగే సెల్ఫ్లు కూడా చూసుకోవచ్చు. మనకి సజ్జా అనేది కూడా ప్రొవైడ్ చేసారనమాట. అలాగే చూసుకున్నట్టయితే మనకి మాస్టర్ బెడ్రూమ్లో మనకి అటాచ్ బాత్రూమ్ అనేది కూడా ఇచ్చారు. అటాచ్ బాత్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. ఇది మనకు ఇంకా ఇన్స్టాల్ కాలేదు, బట్ ఇది వెస్ట్రన్ స్టైల్లో వస్తుంది. టైల్స్ కూడా క్వాలిటీ టైల్స్ అనేది పై వరకు ఇచ్చారు. గీజర్ పర్పస్ మనకి ప్రొవిజన్ అనేది కూడా మనకి ప్రొవైడ్ చేసిర్రు. ఇక మాస్టర్ బెడ్రూమ్ నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి కనుక చూసుకున్నట్టయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనకి ఈజీగా డబల్ కాట్ మంచం మనకి పట్టేటట్టు విశాలంగా అనేది ఇవ్వడం జరిగింది. దీంట్లో కూడా మనకి యూపీవీసీ విండో మనకి వెంటిలేషన్ పర్పస్ ప్రొవైడ్ చేసిర్రు. చూసుకోవచ్చు. మనకి ఫాల్ సీలింగ్ కూడా మంచి క్వాలిటీ ఫాల్ సీలింగ్ అనేది మనకి యూజ్ చేయడం జరిగింది. ఫ్లోరింగ్ వచ్చేసరికి మనకి గ్రానైట్ తోటి ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మనకు సెల్ఫ్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఇక మనము కిచెన్ రూమ్ కనుక చూసుకున్నట్టయితే కిచెన్కి వెళ్ళే ముందు కిచెన్కి హాల్కి మధ్యలో మనకి ఆర్చ్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. హౌస్కి మనకి ఈ ఆర్చే మనకి హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఆర్చ్ కూడా మనకి వుడెన్ కలర్ తోటి మనకి ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ ఏరియా అయితే ఉందో ఇది డైనింగ్ హాల్ లాగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. దీనికి మనకు వాస్తు ప్రకారం ఇక్కడ యూపీవీసీ విండో అనేది ప్రొవైడ్ చేసిర్రు అనమాట, వెంటిలేషన్ పర్పస్. అలాగే ఏదైతే ఈ ఏరియా అయితే ఉందో అది కిచెన్. కిచెన్లోనే మనకి సపరేట్గా మనకి పూజా గది కూడా ఇవ్వడం జరిగింది. పూజా రూమ్లో మనకి వెంటిలేషన్ పర్పస్ కిటికీ చూసుకోవచ్చు. యూపీవీసీ విండో అనేది ఇచ్చారు. అలాగే వైట్ కలర్ గ్రానైట్ తోటి గోల్డ్ కలర్ పట్టి తోటి మనకి డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే మనకి కిచెన్కి పూజా రూమ్కి మనకి వాస్తు ప్రకారం మనకి గ్యాప్ అనేది ఉండాలి కాబట్టి ఇక్కడ గ్యాప్ అనేది కూడా మనకి మెయింటైన్ చేసిర్రు. పూజా రూమ్లో మనకి ప్లాట్ఫామ్ వచ్చేసరికి ఎల్ షేప్లో ఇవ్వడం జరిగింది. మనకి ప్లాట్ఫామ్ కూడా బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి మనకి డిజైన్ చేయడం జరిగింది. వెంటిలేషన్ పర్పస్ యూపీవీసీ విండో అనేది మనకు ప్రొవైడ్ చేసిర్రు.
అలాగే చూసుకున్నట్టయితే పైన ఎగ్జాస్ట్ ఫ్యాన్ పర్పస్ మనకు ప్రొవై ప్రొవిజన్ అనేది ఇచ్చారనమాట. షెల్ఫ్లు చూసుకోవచ్చు, పైన సజ్జా కూడా ప్రొవైడ్ చేసిర్రు. మనకి ప్లాట్ఫామ్ కింద మనకి ఏదైతే షెల్ఫ్లు ఏదైతే ఉందో అది కూడా చూసుకోవచ్చు అనమాట. అలాగే మనం ఇప్పుడు మనకి అవుట్ సైడ్ మనకి చూసుకున్నట్టయితే మూడు ఫీట్ల సెట్ బ్యాక్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారనమాట. సెట్ బ్యాక్ కూడా చూసుకోవచ్చు. అది ఏదైతే కనిపిస్తుందో అది వాష్ ఏరియా అనమాట. మనకి మూడు ఫీట్ల సెట్ బ్యాక్లు మనకి బ్యాక్ సైడ్ వస్తుంది. వాషింగ్ మిషన్ పర్పస్ అక్కడ ప్రొవిజన్ అనేది కూడా మనకు ప్రొవైడ్ చేసిర్రు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఏదైతే ఇది ఉందో ఇది బోర్ పాయింట్. బోర్ కూడా మనకి నాలుగు వందల ఫీట్ల వరకు బోర్ అనేది వేయడం జరిగింది. వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకి బోర్ వాటర్ అనేది అవైలబుల్ ఉంటుంది. అలాగే చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి వాటర్ సంపు. మనకి మూడు వేల లీటర్ల కెపాసిటీ గల వాటర్ సంప్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి చుట్టూ కూడా సెట్ బ్యాక్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. వంద పర్సెంట్ వాస్తుతోటి సెట్ బ్యాక్ అనేది మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో చూశారు కదా, మనకి నూట ఇరవై గజాల వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఇల్లు. మనకి ప్రాపర్టీ వచ్చేసరికి నాదర్గుల్లో వస్తుంది. nadergul అనేది మనకి badangpet మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది అనమాట. నాదర్గుల్లో ఉన్నటువంటి స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్కి బ్యాక్ సైడ్లో ఉన్నటువంటి ధరణి అనే గేటెడ్ కమ్యూనిటీలో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుందన్నమాట. సైజ్ వచ్చేసరికి ఇరవై రెండు నలభై ఎనిమిదిన్నర వస్తుంది. టోటల్గా నూట ఇరవై గజాలు. సో మనకి చివరగా ప్రైస్ వచ్చేసరికి అరవై ఆరు లక్షలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. సో డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్టయితే ఈ ప్రాపర్టీ వచ్చేసరికి బిఎన్ రెడ్డి నగర్ నుంచి మనకి మూడున్నర కిలోమీటర్ల దూరంలో వస్తుంది. సాగర్ హైవే సాగర్ కాంప్లెక్స్ నుంచి మనకి కేవలం రెండున్నర నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో వస్తుందన్నమాట. అలాగే నాదర్గుల్లో ఉన్నటువంటి ఎంఈఎస్ఆర్ కాలేజ్ నుంచి ఈ ప్రాపర్టీకి కేవలం కిలోమీటర్ దూరంలో మాత్రమే వస్తుంది. స్ఫూర్తి కాలేజ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మాత్రమే వస్తుందన్నమాట. అలాగే ఎగ్జిట్ ట్వెల్వ్ మనకి బెంగళూరు నుంచి మనకి కేవలం ఆరు నుంచి ఆరున్నర కిలోమీటర్ల దూరంలో వస్తుంది. అలాగే చూసుకున్నట్టయితే ఎల్బీ నగర్ మెట్రో నుంచి కేవలం సెవెన్ టు ఎయిట్ కిలోమీటర్ల దూరంలో మాత్రమే వస్తుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కనుక ఇంట్రెస్టెడ్ ఉందనుకుంటే పైన డైరెక్ట్ నేను ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను. డైరెక్ట్ మీరు ఓనర్తో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.